హలో అందరికీ, రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పన్నీర్ ముక్కలు, టమాటోలు, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు. ఆనియన్స్, టమాటో, వెల్లుల్లిపాయలు, అల్లము కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టేసుకుందాము. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పన్నీర్ ముక్కల్లోకి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఒకసారి కలిపేసుకుందాము. ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నాం కదా. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కస్తూరి మేతి, పన్నీర్ మసాలా వేసి ఒకసారి కలిపేసుకుందాము. పావు కప్పు పెరుగు, అందులోకి కొద్దిగా నీళ్ళు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత వేయించుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి ఒకసారి కలుపుకోవాలి. మసాలా అంతా దగ్గర పడుతుంది. కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుందాము. రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. పన్నీర్ మసాలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. పన్నీర్ మసాలా చాలా బాగా వచ్చింది. పన్నీర్ మసాలా టేస్ట్ చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.